హాయ్ అక్కా, అన్నా, విశ్వజాకి స్వాగతం. నేటి వీడియోలో నవ్వుల జోకులు, తెలివైన పొడుపు కథలు, ఆరోగ్య చిట్కాలు రెడీగా ఉన్నాయి. Let's go. Relax please. హఠాత్తుగా కరెంట్ పోయింది. కొవ్వొత్తులు వెలిగించారు. చాలా ఉక్కపోతగా ఉంది. ఈ మధ్యలో ఒకాయన వచ్చి ఫ్యాన్ వేసుకోవచ్చుగా అన్నాడు. ఆ ఇంటిలో ఉన్న చిన్న పిల్లాడు అమాయకంగా ఫ్యాన్ వేస్తే కొవ్వొత్తులు ఆరిపోతాయని అనేసరికి అందరికీ నవ్వు వచ్చింది. అమ్మా, ఏరా భడవా, మన టామీనెందుకలా ఏడిపిస్తావ్? ఈసారి దాని ముక్కు పట్టుకులాగావో నీ ముక్కు పిండేస్తా, దాని కాలు పట్టుకులాగావో నీ కాలు విరగొడతా, దాని చెవి పట్టుకులాగావో నీ చెవులు మెలిపెట్టేస్తా. జాగ్రత్త కొడుకు, మరి దాని తోక పట్టుకు లాగితే. అమ్మ బిత్తరపోయింది. పొడుపు కథలు. అన్నింటికన్నా విలువైనది, అందరికీ అవసరమైనది ఏమిటది? 5, 4, 3, 2, 1. సమాధానం ప్రాణము. కంగారు పెట్టించే వరం ఏమిటది? 5, 4, 3, 2, 1. సమాధానం కలవరం. సమాధానం కలవరం. పుదీనా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. పుదీనా టీ తాగితే ఉబ్బరం, అజీర్ణం, వికారం వంటి జీర్ణ సమస్యలకు ఔషధంలా పనిచేస్తుంది. పోషకాలు పుష్కలంగా ఉండే ఉసిరిని ఖాళీ కడుపుతో తీసుకుంటే జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అజీర్తి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇలాంటివే ఇంకా కావాలా? విశ్వజాని సబ్స్క్రైబ్ చేయండి. మీ పిల్లలతో కలిసి ఎంజాయ్ చేయండి. Bye bye.